ఒకసారి ఒక తండ్రి తన బిడ్డను చూసి ఎంతో ఆందోళన పడ్డాడండి. ఎందుకంటే ఈ బిడ్డకి ఎన్నెన్నో కొత్త అలవాట్లు వస్తున్నాయి, అలా కొంచెం దిగజారిపోతున్నాడు రోజు రోజుకి. అది చూసి తండ్రి ఈ బిడ్డని ఒక ఋషి దగ్గరికి తీసుకువెళ్ళాడండి. ఆ ఋషి ఏమన్నాడంటే, సరే బాబు నాతో రా, మనం అలా కొంచెం విహరిద్దాం, ఒక వన విహారం చేద్దామని అలా గార్డెన్లోకి తీసుకువెళ్ళాడండి. అక్కడ కొంచెం గడ్డి మొలిచింది బాగా. అప్పుడు ఈ ఋషి ఏమన్నాడంటే, బాబు ఆ కొంచెం గడ్డి పీకేస్తావా, అక్కడ క్లియర్ చేయాలన్నాడు. ఈ పిల్లాడు వెళ్ళాడు, ఎంతో సునాయాసంగా గడ్డి పీకేశాడండి. అలా కొంచెం ముందుకు వెళ్ళారు, అక్కడ ఒక పెద్ద పొద కనపడింది. ఆ పొదని క్లియర్ చేయగలవా అన్నాడు ఋషి. ఈ పిల్లాడు వెళ్ళాడు, ఆ పొదని క్లియర్ చేశాడు. కొంచెం కష్టపడ్డాడు, కానీ ఆ మొక్కలన్నీ పీకి కొంచెం దాన్ని క్లియర్ చేశాడు కొంచెం కష్టమైన తర్వాత. తరువాత ఒక పెద్ద మహావృక్షం కనిపించింది. అప్పుడు ఈ ఋషి ఏమన్నాడంటే, వెళ్ళి ఆ చెట్టుని పెకలించగలవా అన్నాడు. ఈ బిడ్డ నా వల్ల కాదన్నాడు, ట్రై చేయమన్నాడు. ఇప్పుడు పిల్లాడు వెళ్ళాడు, ఆ చెట్టును ఒక ఇంచి కూడా, ఒక సెంటీమీటర్ కూడా కదిలించలేకపోయాడు. అప్పుడు అన్నాడండి ఋషి, మన అలవాట్లు కూడా ఇలాగే ఉంటాయి. మన దురలవాట్లు, చెడ్డ అలవాట్లు ప్రారంభ దశలో ఉన్నప్పుడే మనం తొలగించుకుంటే అలా గడ్డి పీకినంత ఈజీగా అయిపోతుంది. కానీ ఆ అలవాట్లు మనం కొనసాగించామా, ఆ అలవాట్లకి బానిసైపోతాం. దాని నుంచి బయటపడాలంటే ఆ చెట్టుని పెకలించినంత కష్టంగా ఉంటుంది. కాబట్టి నీకున్నటువంటి కొత్త దురలవాట్లని ఇక్కడే మానేసేయమన్నాడు. ఆ బిడ్డకి అర్థమైంది మెసేజ్.